నమస్తే, welcome to our channel. AP liquor scam కి సంబంధించి సిట్ దర్యాప్తులో రోజుకొక సంచలనం అయితే కనిపిస్తుంది. మరి ఈ నేపథ్యంలోనే జగన్ కు అత్యంత సన్నిహితుడైనటువంటి నర్రెడ్డి సునీల్ రెడ్డికి సంబంధించినటువంటి పలు కంపెనీల్లో సిట్ అధికారులు సోదాలు చేస్తున్నారు. మరి ఈ సోదాల్లో ఏదైనా కీలకమైన డేటా లభించే అవకాశం ఉందా? మరి మొత్తానికి అంతిమంగా జగన్మోహన్ రెడ్డే అరెస్ట్ అవుతారు అనేటువంటి నేపథ్యంలో ఇప్పుడు సిట్ అధికారులు ఇటువంటి సోదాలు మరికొందరు పేర్లు బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయా? అసలు ఏం జరగబోతుంది? ఎప్పుడు AP liquor scam ఓ కొలిక్కొచ్చే అవకాశం ఉంది? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు Social Activist Sreeleela గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
AP liquor scam కి సంబంధించి రోజుకొక సంచలనం లేదంటే రోజుకొక ట్విస్ట్ చూస్తున్నాము. మరి ఇటీవల ఎప్పుడైతే నారాయణ స్వామిని విచారించారో అప్పుడే ఇక మిగిలింది జగన్మోహన్ రెడ్డి అనుకున్నారు. కానీ తర్వాత సిట్ అధికారుల దర్యాప్తులో చాలా విషయాలు, చాలా పేర్లు కూడా బయటకు వచ్చినటువంటి నేపథ్యం. ఇప్పుడు మరి సిట్ అధికారులు ఈ నర్రెడ్డి సునీల్ రెడ్డికి సంబంధించినటువంటి కంపెనీల్లో సోదాలు చేయడం కానివ్వండి, లేదు అంటే ఈ సిట్ అధికారులు నర్రెడ్డి సునీల్ రెడ్డికి సంబంధించినటువంటి కంపెనీల్లో సోదాలు చేయడం, ఈ సోదాల్లో ఏమైనా కీలకమైన డేటా లభించే అవకాశం ఉందంటారా? AP liquor scam ఎప్పుడు ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉందంటారు?
ఇక్కడ ఫస్ట్ నారాయణ స్వామిని వీళ్ళు ఏదైతే పోలీసులు ఫస్ట్ విచారణ జరిపిన తర్వాత వెంటనే జగన్మోహన్ రెడ్డి అంటే అంత ఆషామాషిగా అంత ఈజీగా జగన్మోహన్ రెడ్డి విచారణ చేయటం జరిగిద్దా? ప్రజలందరూ కూడా ఆహా ఓహో అనుకోవాలి. మరి జగన్మోహన్ రెడ్డి విచారణ దగ్గరికి వెళ్ళాలంటే మధ్యలో ఎంతమందిని ఇరికించాడు, దానిలో ఎంతమంది బలైపోయారు జగన్మోహన్ రెడ్డి చేసిన ఈ స్కామ్ ఏదైతే ఉందో దీనిలో ఒకరా ఇద్దరా ప్రతి ఒక్కరిని కూడా దానిలో పూర్తిగా కూడా అంటే శుభ్రంగా వాడేశాడు మనిషి, ఎక్కడ ఎవరిని వదిలిపెట్టలా. ఈ రోజున సునీల్ రెడ్డి ఎవరు, లేకపోతే అనిల్ రెడ్డి ఎవరు, నారాయణ స్వామి ఏమో అసలు కుంభకోణం అని ఎందుకంటారు దాన్ని అని అంటాడు. విజయసాయి రెడ్డి ఏమో నేను విజిల్ బ్లోయర్ని అయిపోయాను, ప్రతి ఒక్కటి కూడా చెప్పేస్తాను, ఎప్పుడు పిలిచినా వచ్చేసి విచారణకు హాజరవుతాను, అడిగిన విషయాలు ఏంటి అడగని విషయాలు కూడా చెప్తాను అన్నాడు. అసలు అడిగిన విషయాలు కాదు కదా, కనీసం ఏదైతే నోటీస్ ఇచ్చారో ఇంతవరకు దానికి ఆచూకీ లేదు, మనిషి నుండి ఎటువంటి రెస్పాన్స్ లేదు. ఎన్ని రోజులు అయిపోయింది? దాదాపుగా 60 days almost. మరి ఎప్పుడు ఆయన వస్తాడు, ఏం చెప్తాడు? సగం బట్టలు మీరు విప్పారు, మిగతా బట్టలను నేను విప్పుతాననేసి. మరి జగన్మోహన్ రెడ్డి చుట్టూ కోటరీ ఉందని అసలు విజయసాయి రెడ్డిని కూడా ఎవ్వరూ కూడా నమ్మలేదు. ఒకవేళ చెప్తే చెప్పాడేమో కానీ మిగతా వాళ్ళందరినీ కూడా దాంట్లో చెప్తాడేమో కానీ జగన్మోహన్ రెడ్డి దగ్గరకు వచ్చేటప్పటికి ఈ రోజున కనిపించకుండా ఎక్కడికి వెళ్ళాడో తెలియని పరిస్థితి. అసలు ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నాడా, మరి ఎక్కడైనా విదేశాలకు వెళ్ళిపోయాడా, ఏం జరుగుతుంది ఈ రోజున? ఎవరెవరు దాంట్లో ఉన్నారు? వందల మంది కలిసి స్కామ్ చేశారు. ఆ కారుమూరి నాగేశ్వరరావు అని చెప్పేసి అతనికి సంబంధించిన వ్యక్తులు, మరి బొత్స సత్యనారాయణ మేనల్లుడు అంట చిన్న శ్రీను, మరి అతను, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే వీళ్ళంతా అంబటి రాంబాబు పాపం మాట్లాడితే చాలు మైక్ ముందుకు వచ్చేసి తగ నీతులు చెప్తాడు. మరి ఆయన చేసిన అవినీతి గురించి ఎవరు చెప్తారు? నీతులు చెప్తున్నావు బాగుంది, నువ్వు చేసిన అవినీతి మరి అంటే మా అవినీతి మేము చెప్పుకోము, మేము నీతులు మాత్రమే చెప్తాం అన్నట్లుంది అంబటి రాంబాబు ప్రెస్ మీట్లు వింటుంటే. ఈ రోజున మద్యం కుంభకోణం అనగానే దేశం కాదు ప్రపంచమే నివ్వెరబోతుంది. అంటే ఇలా కూడా మనం ఈ మధ్యకాలంలో సినిమాలు చూస్తే ఏదన్నా ఒక డాన్ ఉంటాడు, ఆ కంపెనీని బెదిరించి మీ కంపెనీ నేను చెప్పినట్లు అవన్నీ కూడా తయారు చేసి ఇవ్వాలి మాకని చెప్పి అడుగుతారు. అడిగితే వాళ్ళు ఒప్పుకోరు. 24 గంటల్లో నీ సంగతి చూస్తానని చెప్పేసి వీళ్ళు కూడా అదే చేశారు. హనుమంతప్పరెడ్డికి ఇద్దరు గన్మెన్లు ఇచ్చి అతనికి గన్ లైసెన్స్ ఇచ్చి అతన్ని పంపించేశారు. అచ్చోసిన ఆంబోతుల ఊరి మీద పడి నీ ఇష్టం, ఎవరిని ఏం చేసినా కూడా నిన్ను అడిగేవాడే లేదు, జగన్మోహన్ రెడ్డి సీఎం. మరి అతనితో పాటు ఎంతమంది అసురులు ఉన్నారో కూడా చెప్పలేని పరిస్థితి. ఎలా ఉండిద్ది? శ్రీహరి అని చెప్పేసి అందరూ వేడుకోవటమే. ఈ రోజున చూస్తున్నాం బ్రహ్మ విష్ణు మహేశ్వరులాగా త్రిమూర్తుల్లాగా మూడు పార్టీలు ఒకటయ్యి నిన్న చూస్తుంటే సభలో కన్నుల పండగగా ఉంది. ప్రతి ఒక్కరూ ఈ రోజున ఆటో డ్రైవర్లకు కూడా గొప్పగా వాళ్ళకి లబ్ధి పొందబోతున్నారు. వాహనమిత్ర అంటే గతంలో చేశారు, నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నో చేశారు. కానీ ఎప్పటికప్పుడే ఇట్లాంటి అసురుల నుంచి తప్పించుకోలేక ప్రజల్ని రక్షించుకోలేక వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో మనం ఇప్పుడు మళ్ళీ కళ్ళారా మరోసారి చూడవలసి వస్తుంది.
మేడం, ఇప్పుడు మొన్న చూసుకున్నట్లయితే అనిల్ రెడ్డి పిఏ విచారణ, ఈ రోజు నర్రెడ్డి సునీల్ రెడ్డి కంపెనీల్లో సోదాలు, అసలు ఏం జరగబోతుంది అంటారు? ఇంకా పేర్లు బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయంటారా, లేదు అంటే ఇక నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి అంటారా?
మద్యం స్కామ్ అనగానే మనం ఏమనుకున్నాం, ఒక వాటర్లో ఏదో రంగు కలిపారు, స్పిరిట్ వేశారు, దాని బాటిల్ సీల్ చేసి ఇచ్చారు. కానీ దాని మీద తయారు చేసే మూతలు, దాని మీద వేసే ఏదైతే ఆ స్టిక్కర్ ఉండిద్దో అది, మరి ప్రతి ఒక్క దానిలో బాటిల్ ఖాళీ అయిపోయిన బాటిల్, దాని మీద అట్టపెట్టెలు అవి ఏవైతే కేసుల్లాగా వీళ్ళు కార్టూన్ బాక్స్ చేశారో వాటి మీద కూడా వీళ్ళు డబ్బులు తీసుకున్నారు. కిలోమీటర్కి 12 రూపాయలు చెల్లించాలి అనేది గతంలో ఉంటే 2015లో వీళ్ళు ఏకంగా 35 రూపాయలు చేస్తారు, త్రిబుల్. ఇంకా వీళ్ళు కొల్లగొట్టింది ఎన్ని కంపెనీలని, డొల్ల కంపెనీలు, షెల్ కంపెనీలు తయారైనవి. అసలు వాటికి ఎటువంటి, నిన్న చెప్తున్నాడు కదా సజ్జల రామకృష్ణారెడ్డి, నా కొడుకు అమాయకుడు ఏదో అకౌంట్ ఓపెన్ చేస్తారు కంపెనీ మీద, కనీసం దాంట్లో ఎప్పుడు కూడా దాన్ని వాడింది కూడా లేదని. ఇలా ఉంటాయి. వీళ్ళు ఎన్ని కంపెనీలకి అలాగ లేని అకౌంట్లు సృష్టించారు, దాంట్లో అమౌంట్ వేస్తున్నట్టు లేని కంపెనీలకి అకౌంట్లు సృష్టించారు, ఆ లేని కంపెనీల అకౌంట్లో డబ్బులు వేశారు. అసలు ఎలా ఉండిద్దంటే ఇదంతా కూడా ఒక మాయాజాలంలాగా అంత పైన పటారం లోనలటారం అని చెప్పేసి ఆ విధంగా ప్రజలకు చూపించింది ఒకటి, వీళ్ళు చేసింది ఒకటి. ఈ రోజున అంతిమ లబ్ధిదారుడు అనేటప్పటికి ఎవరికి వాళ్లే గజగజ వణికిపోతున్నారు. అంటే నువ్వు ఈ విషయం చెప్తే కనుక మిమ్మల్ని చంపేస్తాను అని చెప్పేసి అన్నట్లుగా జగన్మోహన్ రెడ్డి, ఇంకా raj kasireddy చెప్పాడు కదా, నేను ఆ పేరు చెప్తే నేను ఈ రోజుతో నా క్లోజ్, ఇదే నాకు లాస్ట్ డేట్ అని చెప్పేసి.
ఇంకోటి మేడం, ఈ వారంలోనే ఫైనల్ ఛార్జ్ షీట్ సిట్ అధికారులు దాఖలు చేయబోతున్నారు అన్నట్టుగా కూడా తెలుస్తుంది. మరి ఇందులో జగన్మోహన్ రెడ్డి పేరు కూడా పదే పదే ప్రస్తావించారని కూడా తెలుస్తుంది. మరి మొత్తానికి సిట్ అధికారులు జగన్మోహన్ రెడ్డిని విచారణకు పిలిచే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా పిలవాలి.
అంటే నాకు తెలిసి ఈ వారంలో పిలుస్తారా లేదా అని అంటే జగన్మోహన్ రెడ్డితో పాటు ఇంకెవరు కొత్త పేర్లు దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాయి, అది కూడా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒకేసారి ఆయన దగ్గరకు వెళ్ళాలంటే అదొక ప్రేతాత్మ, ఆత్మను బంధించాలంటే చాలా కష్టం. ఏదో ఈ ఛార్జ్ షీట్ ఉంది తీసుకొచ్చేసి నువ్వు రా ఫస్ట్, మేము అడిగిన దానికి సమాధానం చెప్పు అంటే అంత ఆషామాషిగా వచ్చేది కాదు, అది చాలా కష్టం. చాలా జాగ్రత్తగా చెప్తూ ఉంటారు, సీసాలో బంధించేసి ఇది క్యాప్ తీసామా ఎగిరిపోయిద్ది అన్నట్లుగా, అట్లాంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. కాబట్టి చాలా జాగ్రత్తగా మంత్రతంత్రాలతోటి తాయెత్తులతోటి వాళ్ళు ఏదైతే ఆ పశుపతి ఆ సమాధిని బ్లాక్ చేస్తారు చూడు, ఆ విధంగా అష్ట దిగ్బంధనం చేయాలి జగన్మోహన్ రెడ్డిని పట్టుకురావాలంటే. అంత జాగ్రత్తగా ప్రతి ఒక్కటి పిన్ టు పిన్ను ఎక్కడా కూడా చిన్న లూప్ హోల్ కూడా లేకుండా అంత పగడ్బందీగా బంధించి ఆ బందీఖానాలో ఉంచాలి. అంత దుర్మార్గమైన మనస్తత్వం. అంటే అసలు ఎంత సులువుగా అబద్ధాలు ఆడేస్తాడు, ఎంత ఈజీగా చెప్పేస్తాడు ప్రెస్ ముందుకు, ఏమాత్రం కొంచెం కూడా. అరే అసలు మనం ఒకప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నాము, 151 స్థానాల్లో మనం చేసిన ఎంత అవినీతి అంతా ఉంది, అవినీతి వదిలేసి నేను నీతులు చెప్తున్నానంటే నాకు కొంచెం అన్నా సిగ్గుండాలి కదా అని ఆలోచించుకోవాలి కదా మనిషి. అది లేకుండా అసలు ఆ వ్యక్తిని ఎలా మాట్లాడాలి, దేంతో పోల్చాలో కూడా అర్థం లేని పరిస్థితి. కాబట్టి ఫస్ట్ ఏదైతే ఈ మద్యం కుంభకోణం ఉందో అంతిమ లబ్ధిదారుడి దగ్గరికి వెళ్ళాలంటే అసలు ఇంకా ఎవరెవరు ఉన్నారు కొసరు వాళ్ళు, వీళ్ళందరినీ కూడా ముందల పట్టుకొని విచారణ చేస్తే అప్పుడు ఆ పాయింట్ దొరికిద్ది, ఇంకా ఎవరి ద్వారా ఎవరి ద్వారా ఎవరి ద్వారా చేశారనేది. ఆ పాయింట్ కోసం ఈ రోజున వీళ్ళందరినీ కూడా విచారించడం, వీళ్ళ సోదాలు ఏకకాలంలో వైజాగ్లో, హైదరాబాద్లో ఈ నర్రెడ్డి సునీల్ రెడ్డి సంబంధించిన అన్ని కంపెనీలు, 5-6 కంపెనీలు అంట, అన్నిట్లో కూడా సోదాలు జరుగుతున్నాయి. కారణం వీళ్ళని చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి అనే ఆలోచనతోటి ముందుకెళ్తుంది. తొందరపాటుతనం మాత్రం ఖచ్చితంగా పనికిరాదు. ఎప్పుడు జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తారనే దానికంటే ఎంత జాగ్రత్తగా అరెస్ట్ చేస్తారు, అరెస్ట్ చేస్తే వన్స్ మళ్ళీ ఇంకా బయటికి రాకూడదు, అది ఇంపార్టెంట్. నువ్వు 2 నెలలకు అరెస్ట్ అయ్యి, 3 నెలలకు అరెస్ట్ అయ్యి, కానీ ఈ రోజున ప్రతి ఒక్కరూ కోరుకుంటుంది ఏంటంటే 16 నెలలు ఉండొచ్చినట్టు ఉండొచ్చేసి రాష్ట్రాన్ని సర్వనాశనం చేయటం కాదు. ఆల్రెడీ 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేసి సర్వనాశనం చేసేసాడు, దానికి ఏం చెయ్యాలి అనే దాని మీద ఈ కేసును ముందుకు తీసుకెళ్లాలని ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు.
AP liquor scam కి సంబంధించి జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవ్వడం తథ్యమని, మరి ఎంత తొందరగా కాదు ఎంత జాగ్రత్తగా పకడ్బందీగా ఆధారాలతో అరెస్ట్ చేస్తారనేది ఇంపార్టెంట్ అని శ్రీలీల గారు చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
నమస్తే అమ్మా.